మాట్లాడలేని సిచ్యువేషన్ ఉందంటే బ్యాక్ ఎంత పెయిన్ ఉందో ఒకసారి ఆలోచించండి, ఓకేనా? సో చాలా పెయిన్స్, చాలా స్ట్రగుల్, చాలా ఛాలెంజెస్ ఫేస్ చేసి ఇప్పుడు ఈ 15 లక్షల కార్ తీసుకోవడం జరిగిందండి. వెరీ సక్సెస్ఫుల్ అన్నమాట. సో మాట్లాడిన సిచ్యువేషన్ ఉన్నారంటే నా ముందు మాటల్లోనే అర్థమవుతుంది. ఒకసారి ఫినిష్ షేర్ చేయండి అనురాధ గారు.
Thank you so much sir, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. నేను ఒక వెస్టీజ్లోకి రాకముందుకు ఒక టైలరింగ్ చేసే వ్యక్తిని. అలాగే నేను చదువుకుంది 8th class చేస్తే నేను టైలరింగ్, లేకపోతే కూలి పని. మరి అది ఎక్కడ కూడా చేస్తేనే డబ్బులు వస్తాయి. మరి ఇక్కడ నేను తీసుకొని వెస్టీజ్ ద్వారా ఈరోజు ఫస్ట్ నేను ఒక టైలరింగ్ చేస్తూ 3000 అట్లా వచ్చేది. కానీ నాకు ఆ ఇన్కమ్ సరిపోకపోయేది, ఎందుకంటే నా ఖర్చులకు అనేది వెళ్ళేది అనమాట. సరే, అక్కడ నా ఖర్చులకు అనేది నాకు సరిపోయేది. అలాగే నేను పిల్లలు పెద్దగా అవుతున్నారు, ఏదో ఒకటి చేసుకోవాలి. ఎంతసేపు ఉన్న నాలుగు గోడల మధ్యలో టైలరింగ్ చేస్తే బ్లౌజులు వాళ్ళు మా ఇంటికి తెచ్చి ఇస్తేనే నేను కుట్టేదాన్ని. బయటకు వెళ్ళి తెలియదు నాకు బయట ప్రపంచం అంటే. నేను చదువుకుంది తక్కువ కనుక అసలు ఏం చేయాలి, నెట్వర్క్ మార్కెటింగ్ ఇలా ఉంటుందని కూడా నాకు తెలియదు. అలాంటిది ఇలా నాకు జ్యోతి మేడం, మా వదిన రచిత మేడం, ప్రభాకర్ సార్ వాళ్ళ ద్వారా నాకు ఈ అవకాశం వచ్చింది. ఎందుకంటే నేను ఈరోజు ఇంత కార్ తీసుకోవడం అంటే నేను చేసే పనిలో మాత్రం నాకు ఏ రోజు కూడా సాధ్యం కాదు. ఎందుకంటే నేను 3000లో నా ఖర్చులు తప్పితే వేరే ఏమి కూడా నేను కొనలేని పని. అలాగే మా సార్ చేసే ప్రైవేట్ జాబ్లో మేము ఎంతసేపు ఉన్నా మాకు ఆ రోజు ఆ నెల గడిచేదే మా ఎక్కువ అని ఆలోచనలో ఉండేవాళ్ళం. ఎందుకంటే ఎంతసేపు ఉన్న కార్ తీసుకోవాలంటే సెకండ్ లైన్లో 1,00,000 రూపాయలు 2 లక్షలు పెట్టి సెకండ్ లైన్లో తీసుకున్న ఆలోచనే కానీ ఇలా 14 లక్షల కారు తీసుకుంటా అని నేను ఎప్పుడు ఊహలో కూడా అనుకోలేదు. ఎందుకంటే వెస్టీజ్ ద్వారా ఈ అవకాశం నాకు నెరవేరింది. Thank you so much. నాకు ఎప్పుడు కూడా నేను జీవితకాలం రుణపడి ఉంటాను ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు జ్యోతి మేడం ద్వారా, మా టాప్ మెంటర్స్ ద్వారా నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మా పిల్లలు పెద్ద అయితే వేరే పక్కన వాళ్ళు ఇంటి దగ్గర తెచ్చి పెడితే కారు పక్కన ఫోటో దిగితే నాకు అప్పుడు అనిపించేది, నా పిల్లలకి నేను ఆ కారు ఇస్తే వాళ్ళకి సంతోషం కదా అనుకునేదాన్ని. నేను చేయగలుగుతానా, నాకు నెరవేరుతుందా అనుకున్నాను. అలాంటి ఈ అవకాశం నాకు వెస్టీజ్ ద్వారా రావడం వల్ల ఈరోజు నాకు వాళ్ళ హ్యాపీనెస్ తీర్చారు, వాళ్ళ సంతోషాన్ని తీర్చినందుకు నాకు చాలా ఫీలింగ్ ఉంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను చేసే పని ద్వారా నేను ఒక ఈరోజు నా పిల్లల సంతోషాన్ని తీర్చగలుగుతున్నాను. ఇంకా ఫ్యూచర్ ఉన్న కానీ రోజు నా ద్వారా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నేను ఇంకా మంచి చేయాలి ఫ్యూచర్ లక్షలో మూడు వచ్చుకున్న అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు తీయండి. ఇప్పుడు నేను మాట్లాడంటే నా మాట్లాడాలంటే మీరందరూ నాకన్నా ఎక్కువ చదువుతారు అందరున్నారు. ప్రతి ఒక్కరు బిజినెస్ ఎక్కువ చేసి మనిషి లైఫ్ అయితే మంచి అవకాశం. ఎందుకంటే చదువుతో సంబంధం లేకుండా చదువుకున్న వాళ్ళు చదువులేని ఎందుకంటే మన గౌతమ్ సార్ మనకి అవకాశాన్ని ఇచ్చి ప్రతి ఒక్కరు కూడా నేర్చుకోవచ్చు, కలకోటి నా ప్రతి ఉండేదండి. ఒక ఇల్లు అయినా మంచి జీవితం గడపాలని నా కోరిక ప్రతి ఒక్కరిలో నెరవేరుతాయి. ఖచ్చితంగా మనం తీసుకుంటే వేరే ఏం నమ్మకుండా మన ఇష్టపూర్తిగా తీసుకుంటే ఏం చేయాలి, అది మనకు మాట సమస్య. Thank you so much నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. Thank you so much. నాకు ఇంతమంది మెంటర్స్, టాప్ మెంటర్స్ అందరినీ నాకు.
ఇప్పుడు thank you so much.